హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ముందుగా షాపింగ్ లవర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫుల్ షాపింగ్ షేర్ చేసుకుంటాను అనమాట. నేను ట్రిప్కి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది కూడా ముందు ముందు వీడియోస్లో అన్నీ షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. ఫ్రెండ్స్, నేను ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే గివ్ అవే ఇద్దామని చూస్తున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా పాల్గొనొచ్చు. రూల్స్ అవి కూడా ఏం లేవు మన దాంట్లో. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని షేర్ చేస్తే చాలు, ఇంతే. నేను ఒక టెన్ మెంబర్స్కి అయితే గివ్ అవే ఇద్దామని అనుకుంటున్నాను. ఫిఫ్టీ కే అయితే ఇది నా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సరే, ఇంకా విషయం పక్కన పెడితే షాపింగ్ వచ్చేసి నేను ట్రిప్కి వెళ్తున్నాను అనమాట. దానికి సంబంధించి కొన్ని తీసుకోవాలి అని చెప్పి అన్ని స్టోర్స్లో వెళ్ళి చూడడం సరిపోయింది. తీసుకున్నాను కూడా. ఐటమ్ వచ్చేసి కూడా మీకు చూపిస్తాను నేను ఈ వీడియోలో. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కాస్కోకి వచ్చామన్నమాట. కాస్కోలో మనకి కొన్ని కావాలి, అందులోకి ఇంట్లో కూడా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అలా కూడా కావాలి. ఒకేసారి తీసుకున్నట్లు ఉంటుంది కదా అని చెప్పి అన్నీ చెక్ చేస్తున్నాం అనమాట. అలాగే మన ఇంట్లోకి టీవీ కూడా లేదు కదా, దాన్ని కూడా చూద్దాము అని చెప్పి అన్ని ఆలోచనలతో ఒకేసారి కాస్కోకి వస్తే మన ఇంట్లోకి కావాల్సినవి కూడా ఉంటుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే కాస్కో షాపింగ్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ రాగానే నాకు యాపిల్ వాచెస్ చూశాను, నాకు నచ్చింది అయితే లేదు, ఇంకా స్కిప్ చేసేసాను అనమాట. నచ్చినప్పుడు తీసుకోవచ్చు అని చెప్పి అది అలా అయిపోయింది. కాస్కోలో గోల్డ్ కూడా ఉంటుంది, అలాగే డైమండ్ కూడా ఉంటుంది. అవే ఇవి మీకు చూపిస్తున్నాను కదా, చూడండి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి. బట్ ఇవి బయటికి తీసి చూసామనుకోండి చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మన దారాలు కానీ ఊపితే గాలికి ఎగిరిపోతాయి చూడండి, అలా ఉన్నాయన్నమాట. బాగుంది కదా అని చెప్పి తీసి చూశాను. బట్ ఇవి ఫోర్టీన్ క్యారెట్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, ఎయిటీన్ క్యారెట్లు కూడా తక్కువలో చూపించారనమాట. మనకి గోల్డ్ బిస్కెట్స్ కూడా ఉంటాయి కాస్కోలో, అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. వీళ్ళకి ఒక వెబ్సైట్ కూడా ఉంటుంది కాస్కోది, దాంట్లో అయినా మనం తీసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఈ కలెక్షన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, గోల్డ్ కలెక్షన్, అందుకే చూపిస్తున్నాను. చూసారా, వాచెస్ కూడా మెన్స్కి ఉమెన్స్కి కూడా ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం వచ్చిన పని టీవీ కదా, టీవీ చూద్దాము అని చెప్పి టీవీ చూసాము. చాలా పెద్దగా ఉన్నాయి, మనకు కావాల్సిన రేంజ్లో లేదనమాట. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ చూసారా, పచ్చడి చేసుకోవడానికి రోలు చాలా బాగుంది కదా, ఇదైతే తప్పకుండా నేను తీసుకోవాలి. బట్ ఇప్పుడు కాదు, ట్రిప్కి వెళ్తున్నాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత తీసుకుంటాను అని చెప్పాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి నేను రియల్ ఫ్లవర్స్ అనుకున్నాను, ఇవే. దీంట్లో వచ్చేసి మనకి చాలా ఉంటాయి. నేను వచ్చేసి ఫస్ట్ యాపిల్ వాచ్ అలా చూద్దాం అనుకున్నాం, అదైతే ఒకటే పీస్ ఉంది, అంత బాగాలేదు, నచ్చలేదు, కలెక్షన్ అయితే లేదు. నెక్స్ట్ ఇంకా మాకు కావాల్సినవి తీసుకుంటూ ఉన్నాం. ఫస్ట్ మనం ఇంట్లో ఫ్రూట్స్ అనమాట. ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసి బాగుంటాయి. మెయిన్లీ మనం కాస్కోలో తీసుకునేది ఏంటంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏముంటాయంటే ఇక్కడ క్యారెట్స్ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. మనకి బెండకాయలు ఇలాంటివి ఏం దొరకవు. అక్కడికి కూడా వెళ్తాము, ఆ స్టోర్కి కూడా చూపిస్తాను చూడండి. మనము నాలుగు స్టోర్లో షాపింగ్ అయితే ఈరోజు చేస్తామన్నమాట, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకొంచెం పచ్చిగా ఉన్నాయి, మనకి కాస్కోలో కార్డు ఉందనుకోండి వెళ్ళిపోవచ్చు అనమాట. వన్ మంత్కి వచ్చేసి సిక్స్టీ సారీ వన్ ఇయర్కి సిక్స్టీ డాలర్స్ ఏమో పే చేస్తే కార్డు ఇస్తారు మనకి. అలాగే వాల్మార్ట్కి కూడా కార్డు ఉంటుంది, దానికి టెన్ డాలర్స్ ఏమో పే చేయాలన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్కి ఉంటాయి. మ్యాంగోస్ ఇవన్నీ చూసాము, మనకి ఏం కావాలో అవే తీసుకుంటాం కదా. ఇక్కడ చూడండి అసలు మీట్ అంట ఇదంతా. ఫైనల్గా అయితే కాస్కోలో షాపింగ్ కాస్త ముగిసినట్టే, అన్నీ తీసుకున్నాము. ఏం కావాలి ఏంటి అని చెప్పి ఇంకా మనం బిల్లింగ్ వేసేసి నెక్స్ట్ స్టోర్కి వెళ్ళాలి. నేను వచ్చేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి కూడా తీసుకోవాలన్నమాట, అవి చూద్దాము అని చెప్పి ఇక్కడ ఒక స్టోర్ ఉంటుంది, అక్కడ బాగుంటాయి అంట. బ్రాండెడ్స్ ఉంటాయి కదా మనకన్నీ, స్నిక్కర్సు, ఎంకే ఇవన్నీ ఆ స్టోర్స్ ఉన్న దగ్గరికి వెళ్దాము అనుకున్నాము. ఇక్కడ బిల్లింగ్ అయిపోయిన తర్వాత ఈ బిల్డింగ్ అయితే తీసుకొని దీంట్లోనే మనకి ఫుడ్ కౌంటర్ కూడా ఉంటుంది. మేమైతే పిజ్జా తీసుకున్నాము, దాని గురించే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనకి ఇబ్బంది ఏమి ఉండదు, ఆకలేసింది అనుకోండి పిజ్జా అండ్ మనకి ఇవన్నీ ఉంటాయి. నేను కోల్డ్ కాఫీ అండ్ పిజ్జా తీసుకున్నాం అనమాట. ఇదే మనకి స్టోరు, అప్పటికప్పుడు చేసి ఇచ్చేస్తారు. చూపిస్తాను చూడండి, పిజ్జా పెద్ద పిజ్జా ఫ్యామిలీది, మా ఇద్దరికే అనుకోకండి, ఉంది చాలా మిగిలింది. మేమైతే తినలేదు, ఇంత తింటారా అని కూడా మళ్ళీ కామెంట్ చేస్తారు కదా, అందుకోసము. ఈ కాఫీ అయితే చాలా బాగుంది, కోల్డ్ కాఫీ నాకు నచ్చింది. దీన్ని అయితే నేను బయటికి కూడా తెచ్చుకొని తాగుతూ ఉన్నాను. చూడండి పిజ్జా ఇదన్నమాట. కానీ మన ఇండియాలో లాగా ఏం ఉండవు ఇంత. కాస్కోలో మామూలుగా చీజ్ పిజ్జానే ఉంటుంది, అలాగే శామ్లో కూడా. ఫైనల్గా మనమైతే బిల్ వేయించుకొని కాస్కో షాపింగ్ అయితే ముగిచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తానో కూడా మీరే చూడండి. ఇంకా తెచ్చుకున్నవన్నీ కార్లో సర్దేసుకొని ఫైనల్గా నెక్స్ట్ షాపింగ్ అయితే రెడీ అయిపోతున్నాం. అంటే ఇక్కడ మోస్ట్లీ ఫ్రూట్సే తీసుకున్నాము, ఫ్రూట్స్, జ్యూసు, వా మనం ఇంకా బబుల్స్ అలాంటివి ఏం తెచ్చుకోలేదు కాబట్టి వాటర్ బాటిల్స్ అవి ఉన్నాయి కదా, అవి ఒకటి తీసుకున్నాము. ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి వాల్మార్ట్లో ఆర్డర్ పెట్టినాయి అని చెప్పి. మనకేం కావాలో అవి తీసుకున్నాం. అవే ఫ్రెండ్స్ త్రీ ఫిఫ్టీ డాలర్స్ అలా అనమాట. కొన్ని కా చెప్పాను కదా ట్రిప్ కానీ దానికోసం తీసుకున్నాం. ఇంకా పిజ్జా తినగా అన్నీ అక్కడే ఉంటే అది మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాము. ఇప్పుడు మనము బ్రాండెడ్ షాపులు ఉండే దగ్గరికి వెళ్తున్నాం. ఇదే అనమాట టాంపా మాలు. చాలా బాగుంది చూడడానికి. నేను రీల్స్ కూడా షేర్ చేశాను ఇక్కడ తీసుకున్నాయి, బాగుంది కదా ఇదైతే, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సిట్టింగ్ కానీ మనకి స్టోర్స్ అన్నీ లోపల ఉంటాయి. మనకి ఇప్పుడు మాల్ ఎలా ఉంటుందంటే అపార్ట్మెంట్ లాగా ఉంటుంది కదా, ఇక్కడ అలా కాదు, పక్క పక్కన అన్నీ ఉంటాయి. చూడండి ఒకసారి చూపిస్తాను మీకు స్టోర్స్ కూడా అన్నీ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కూడా క్లియర్గా కొన్ని అయితే కవర్ చేశాను, అన్నీ కాదు. చూసారా షాప్స్ అన్నీ స్టాల్స్ లాగా మనము స్టాల్స్ పెడతాం కదా అలాగా మొత్తం ఉన్నాయి. అక్కడ కూడా చూసాము, అన్నీ క్లోజ్ అనమాట, ఇంకా ఏం తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి టోటల్ వైన్కి వచ్చాము, మందు తీసుకుందాము అని చెప్పి చూపిస్తాను. ఇక్కడ ఏమేమి ఓన్లీ ఇక్కడ ముందే మనకి అందుబాటులో ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. ఈ షాప్లో మనం ఏం తీసుకోవాలన్నా వెళ్ళిన వాళ్ళందరి దగ్గర పాస్పోర్ట్స్ ఉంటేనే మనకి బిల్లింగ్ అయితే చేస్తారు.
చూసారా, స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే పూలు పెట్టి మరీ డెకరేషన్ చేశారు. బాగున్నాయి కదా. ఇన్ని రకాలు ఇండియాలో ఉండే బయట నుంచి చూడడమే తప్ప మందు షాపులు మనమైతే వెళ్ళింది లేదు పెట్టింది లేదు, అలా ఉంటుంది కదా. బట్ ఇక్కడికి వచ్చాక మనం నేరుగా వెళ్ళిపోయి చూసేసుకోవచ్చు అనమాట. నేనైతే యూఎస్ఏ వచ్చాక ఫస్ట్ టైం తిరుగుతూనే ఉన్నాను మందు షాపులో. మనకి కాస్కోలో ఉంటాయి, శామ్లో ఉంటాయి, మనం ఏ స్టోర్కి వెళ్ళినా కానీ మనకి అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఏందో డాక్టర్లు మందులు కనిపెడుతున్నారో ఏమో తెలియదు కానీ ఈ తాగే మందులు మాత్రం రకరకాలు ఉన్నాయి. ఇన్ని చూసి అసలు ఇన్ని ఎట్లా తయారు చేస్తారు అనిపించింది. అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే కొన్ని ఈ వీడియోలో షేర్ చేశాను. అసలు మామూలుగా లేవు. స్టోర్ కూడా చాలా పెద్దగా ఉంది. అసలు ఇన్ని ఎట్లా తయారు చేస్తారో నాకు అర్థం కాలేదు. వాళ్ళంతా మందు చూసుకుంటుంటే నేను చూడండి బొమ్మలు ఎత్తుక్కుంటున్నాను. ఇలా ఉండిద్ది మనలాంటి వాళ్ళ షాప్కి తీసకపోతే. ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ twenty years, thirty years, twelve years, fourteen years అన్నీ ఉంటాయి. మనకి దానికి తగ్గట్టే ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. మనకి ఏది కావాలన్నా ఇక్కడైతే దొరుకుతుంది. వన్ లీటరు సెవెన్ ఫిఫ్టీ అలా అనమాట. మనకి ఇండియా తీసుకెళ్ళాలి అంటే టూ లీటర్స్కి మాత్రమే పర్మిషన్ ఉంటుందన్నమాట. అంతకుమించి తీసుకురాకూడదు. అలాంటప్పుడు అలా తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు టూ లీటర్స్ బాటిల్స్ తీసుకోవడమే best. Fourteen years, twelve years, fifteen years అలాంటివి ఉంటాయి అనమాట. చెక్ చేసుకొని మనము తీసుకోవచ్చు అనమాట. సెవెన్ ఫిఫ్టీ వేస్ట్ కదా, మనకి తగ్గిపోతుంది కదా, అందుకని చెప్పి టూ బాటిల్స్ తీసుకున్నప్పుడు టూ లీటర్స్ తీసుకుంటే సెట్ అయిపోయిద్ది. అలా అయితే బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ చూస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం కదా విస్కీ అంట, మనకు తెలియదే తెలియదు, ఏదో ఒక రకం చూశాను. తర్వాత ఇవన్నీ ఇది చూడండి, ఫోర్ సిక్స్టీ నైన్ డాలర్స్ అంట. అది ఏందో అది ముందా లేక బంగారమో ఏమో నాకు అర్థం కాలేదు. ఇంత ఇంత ప్రైస్లు ఉన్నాయి. పైన చూపించింది థర్టీ త్రీ ఇయర్స్ అనమాట. అలా twenty nine years, eighteen years ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి. బాటిల్స్ మాత్రం షేప్లు భలే ఉన్నాయి చూడడానికి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, నేను అవేమీ చూడలేదు. ఇక్కడ కొన్ని వచ్చేసి మనకి బాక్సుల్లో పెట్టేసి ఉన్నాయి, కొన్ని విడిగా పెట్టేసి ఉన్నాయి కదా, అవి చూస్తూ ఉన్నామన్నమాట. మేమైతే కొన్ని చూసాము. నెక్స్ట్ మీకు కూడా చూపించాలి కదా అని చెప్పి ఇలా కొన్ని తీసినాను. ఇక్కడ ఇవే కాకుండా దీనికి సంబంధించి మనం క్యాప్స్ ఓపెన్ చేసుకోవడానికి గ్లాసులు, ఇలా మందుకు సంబంధించి ఏమైతే ఉంటాయో అన్నీ ఈ స్టోర్లో మనకైతే దొరుకుతాయి. అవన్నీ కూడా ఉంటాయి. చూడండి ఒకసారి మీరు. నేనైతే అన్నీ చూసుకుంటా తిరిగాను, తెలియదు కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళం కదా, కొత్తగానే ఉంటుంది అని చెప్పి. అసలు ఎన్ని ఇవిగోండి గ్లాసెస్, మనం ఎంత కొలతలు పోసుకోవాలి అది ఇది అక్కడ చూసుకొని తీసుకున్న తర్వాత మళ్ళీ బిల్ వేయించి నెక్స్ట్ అయితే ఇంకో స్టోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి తక్కువలో దొరుకుతాయి అంటారు, క్లాత్స్ కానీ బ్యాగ్స్ కానీ బాగుంటాయి అంటారు. సరే హ్యాండ్ బ్యాగ్ అది చూద్దాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చేసి నేను డైరెక్ట్ నాకు కావాల్సింది ఏదో నేను దానికే వెళ్తున్నాను అనమాట. ఆ సెక్షన్కే హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలి నేను అందుకని చెప్పి హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూశాను. నాకు ఇక్కడేమో అంత కలెక్షన్ అయితే అనిపించలేదు, సరే అని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ ఎతకంగా ఎతకంగా చాలా ఉన్నాయి కదా, నచ్చాయి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనమైతే బిల్ వేసాం. ఇక్కడ చూసారా ఏకి నాణ్యంతో ఉంది అందుకని చెప్పి చెప్తున్నాను. అక్కడ కూడా బిల్ వేయించుకున్న తర్వాత మళ్ళీ తాజా మార్ట్కి వచ్చాం. ఇక్కడ ఏంటంటే మన ఇండియన్ స్టోర్స్ లాగే అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు అన్నట్టు.
ఈ స్టోర్లు ఒకరోజు తిరిగేసరికి చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా మనకి ఏం కావాలో అవే త్వరగా తీసేసుకొని రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఫైనల్గా ఇంటికి వచ్చాం. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching. Thank.